ఇంకా ఇప్పుడు అమ్మ కూడా లేదు. శారీ కోసం ఏడుపు వస్తుంది అంటే శారీ కోసం అయితే కాదు, మా అక్క శారీతో నాకున్న అఫెక్షన్ ఏంటన్నది నాకు మాత్రమే తెలుసు.
హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు వ్లాగ్ సండే ఫండే అంటారు, కాకపోతే సండే కొంచెం నాకు చాలా డిసప్పాయింట్ అయింది. ఇంకా ఎందుకు అంటే నేను చెప్పాను కదా మీతో, నా శారీస్ అంటే మా అక్కల శారీ ఒకటి, నా శారీ, వీటి గురించి మీకు చెప్తానని. కాకపోతే ఈరోజు ఎందుకు ఇలా జరిగింది అని కూడా నాకు అర్థం అవ్వట్లేదు. సో ఏం జరిగింది అని నేను చెప్తాను. ఇంకపోతే ఈ శారీ చూపించాను కదా, నేను ఒక రీల్లో కట్టుకుని ఇది మా అక్క శారీ అని చెప్పి చూపించాను కదా. సో చాలా ఇష్టమైన శారీ, చాలా వర్క్ ఎంబ్రాయిడరీతో వచ్చిన శారీ, నాకు చాలా అంటే చాలా నచ్చింది. కాకపోతే ఈ శారీ ఈరోజు అయితే నాకు లేకుండా పోయింది. ఎందుకు లేకుండా పోయింది అని చెప్తాను, లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. ఇంకపోతే ఈ రెండింటి గురించి గొడవ ఎందుకు అని చెప్పాను కదా, సో దాని గురించి అయితే చెప్తాను. ఇంకపోతే ఈ శారీ అయితే మీరు చూసారు ఎలా ఉంది ఏంటి అనేది నేను కట్టుకొని చూపించాను మీకు. ఇంకపోతే ఈ శారీ ఎలా ఉంది అనేది కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఈ శారీ తీసుకోవడానికన్నా కొంచెం లేట్గానే తీసుకున్న శారీ. ఈ శారీకి ఏంటంటే ఇది మా అక్క పెళ్లి శారీ, అంటే మండపానికి వెళ్ళేటప్పుడు కట్టుకొని వెళ్ళడానికి చాలా గ్రాండ్ లుక్గా ఉంటుంది అని చెప్పి మా అక్క ఇష్టపడి ఈ శారీని అయితే తీసుకుంది. చాలా స్మూత్గా ఉంటుంది ఈ శారీ. ఇంకా పోతే మా అక్క రిసెప్షన్కి ఈ శారీ తీసుకొచ్చారు. ఇంకా నాకైతే పెళ్లిలో కట్టుకోవడానికి ఏ శారీ తీసుకురాలేదని చెప్పేసి నేనైతే చాలా గొడవ పడ్డాను ఇంట్లో మా అమ్మతో మా అక్కతో. ఇంకా అయితే మా అమ్మ ఇంకొకసారి నీకు తీసిస్తానైతే అని చెప్పింది. సో ఇంకా తీసిస్తుందంట కదా అని చెప్పి నేను సైలెంట్ అయిపోయాను. ఇంకా మా అక్క పెళ్ళి అయితే అయిపోయింది. పెళ్లి నైట్ అంటే మండపానికి వెళ్ళేటప్పుడు అయితే ఈ శారీని కట్టుకుని వెళ్ళిపోయాము. అలా నాకు ఆ నైట్ అంతా, పెళ్లిలో ఆ నైట్ అంతా ఈ శారీ మీదే కన్నుంది. ఎంత బాగుంది ఈ శారీ, సేమ్ ఇదే కలర్ లో ఇలాంటి శారీని నేను కూడా తీసేసుకోవాలి, ఇంకా మా అక్క నాకు ఇవ్వదు కదా ఈ శారీ. అప్పుడు కూడా గొడవ పడ్డాను, నాకు ఈ శారీ ఇచ్చేస్తే నువ్వు వేరే శారీ తెచ్చుకో అని చెప్పి. లేదు నేను ఇవ్వను అంది మా అక్క అయితే. సో ఇంకా నాకు అప్పటిది కూడా గుర్తుంది, ఇంకా అందుకే చెప్తున్నాను. ఇంకా అయితే ఆ నైట్ అయితే అసలు నాకు ఎప్పుడు తీసిస్తుందా, ఎప్పుడు కొనిపెడుతుందా మా అమ్మ అని అయితే చాలా ఆశగా ఉండే. ఆ తర్వాత మా అక్క పెళ్ళైన తర్వాత కూడా 1 మంత్ కూడా అడిగాను, కొనివ్వలేదు. ఇంకా పోతే లాస్ట్ కి ఎక్కువగా పట్టుబట్టిన తర్వాత అయితే నాకు ఇంకా ఆ సిటీకి అయితే తీసుకెళ్ళి సారీ కొనిస్తామని చెప్పి ఈ సారీ కొన్న షాప్కే తీసుకెళ్ళింది. కాకపోతే ఈ స్టాక్ అయితే అయిపోయింది. ఇంకా ఇది చూపించారు, ఆ స్టాక్ అయిపోయింది, ఇంకా స్టాక్ రాలేదు, రావట్లేదు. ఈ సారీస్ అయితే ఈ డిజైన్స్ లో ఉన్నాయి, బాగుంటుంది తీసుకోండి అన్నారు. నేను ప్రతి ఒక్కటి ఒక పక్క నుంచి చూసాను ఎలా ఉంది ఏంటి. సేమ్ వర్క్ అయితే అస్సలు కాదు, కాకపోతే గ్రాండ్ వర్కే. ఇంకా పోతే ఇది నెట్టెడ్ అంటే కొంచెం స్మూత్ గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది చూడండి.
ఇలా అయితే ఉంది. ఇంకా పోతే ఇది అంత సాఫ్ట్గా లేదు, రఫ్గా ఉంది. కట్టుకున్నా కూడా ఇది కుంచెలు మనం ఎలా వేసుకుంటే అలా ఉంటుంది. నెట్ అయినా కూడా మనకి ఎలా వేస్తే అలా ఉంటుంది, కానీ ఇది ఉండదు. ఎలా పెడితే అలా వెళ్ళిపోతుంది, చెదిరిపోతూ ఉంటుంది. సో కొంచెం కూడా బాగుండదు. కాకపోతే నాకు అప్పుడు చిన్న వయసు, గ్రాండ్ లుక్గా బాగానే ఉంది కదా అని చెప్పి నేనైతే ఇది తీసుకొచ్చుకున్నాను. సో చూడండి, ఈ సారీ పళ్ళు కూడా గ్రాండ్గానే ఉంటుంది. చూస్తున్నారా ఎలా ఉందని? పళ్ళు కూడా గ్రాండ్గానే ఉంటుంది. ఇంకా పోతే సారీ మొత్తం ఉంది, వర్క్ అయితే ఉంది. సో చాలా బాగానే ఉంది వర్క్, కాకపోతే సాఫ్ట్ లేదు, సాఫ్ట్ ఉండదు. సో అందుకని నాకు ఈ సారీ అంతగా నచ్చదు, కట్టుకున్నా కూడా ఏమంత బాగుండదు. ఇంకా చూడండి, సారీ మొత్తం ఇలానే ఉంటుంది. సో ఇలా ఇంకా ఈ సారీ బ్లౌజ్ అయితే చాలా చిన్నది అయిపోయింది. ఎందుకంటే అప్పుడు నేను ఎప్పుడో 10th ఉన్నప్పుడు, అంటే 10th అంటే 16 ఇయర్స్ ఉన్నప్పుడు తీసుకున్న సారీ. అప్పుడు నేను చాలా సన్నగా ఉండే, బక్కగా ఉండే. అప్పుడు తీసుకున్న సారీ ఆ బ్లౌజ్ కూడా పోయింది. ఇక ఈ సారీకి కూడా బ్లౌజ్ లేదు. అప్పుడు కూడా ఈ సారీకి స్టిచ్ చేసిన బ్లౌజ్ కూడా చాలా సన్నగా బక్కగా ఉంటే చిన్న సైజ్ బ్లౌజ్ అయితే కుట్టించేసుకుంది. సో అది కూడా నాకు అవ్వదు, మా అక్కకు కూడా అవ్వదు ఇప్పుడు. కాకపోతే ఇప్పుడు ఈ సారీ గురించి ఏంటి అంటే, ఈ సారీకి ఏమైంది అంటే, ఇంకా రీల్ చేసినప్పుడు కట్టుకున్నాను కదా, ఇంకా నేనైతే వాష్ చేయడానికి వేయలేదు. ఈ రోజు అయితే ఫ్రీగా ఉండి వాష్ చేయడానికి వేసాను. ఇంకా ఈ సారీ అయితే డ్యామేజ్ అయిపోయింది. వాషింగ్ మిషన్లో వేసాను, కాకపోతే అది డ్రై అయ్యేటప్పుడు ఏమైందో అర్థం అవ్వట్లేదు, పైకి వచ్చేసింది. ఆ డ్రై అయ్యే టైంలో రౌండ్ డ్రై అవుతుంది కదా, సో అలా అయ్యేటప్పుడు అయితే సారీ పైకి అయితే వచ్చేసి ఇలా చూడండి. నాకైతే చాలా ఏడుపు వచ్చేసింది. ఇంకా మా అక్క సారీ కదా అని నేనైతే చాలా అంటే చాలా బాధపడ్డాను. నేను కనబడుతున్నాను కదా, ఎంత ఇష్టపడి తీసుకున్న సారీ నాకు ఇలా అయిపోయింది అని చెప్పి చాలా బాధపడ్డాను. ఇంకా మా అక్క సారీ కాబట్టి, నా సారీ అన్న అయిండుంటే అంత బాధ ఉండేది కాదేమో. ఇంకా మా అక్క సారీ అని చెప్పి నాకైతే చాలా బాధగా అనిపించింది. మా అమ్మ కొన్న చీర కదా, ఇంకా ఇప్పుడు అమ్మ కూడా లేదు. సారీ కోసం ఏడుపు వస్తుంది అంటే సారీ కోసం అయితే కాదు, మా అక్క చీర కదా, అమ్మ తర్వాత అమ్మ లాంటిది.
ఈ వీడియో మా అక్క చూస్తే కూడా ఆ శారీ కోసం ఏడుస్తుందా అని కూడా అనుకోవచ్చు. కాకపోతే మా అక్క శారీతో నాకున్న అఫెక్షన్ ఏంటన్నది నాకు మాత్రమే తెలుసు, ఇంకొకరికి అర్థమవదు కదా. సో మీకు చెప్పాను నేను, సారీ.
నేను మీకు రీల్లో చాలా హ్యాపీగా చెప్పాను. ఇంకా ఈ శారీకి నా శారీకి ఉన్న డిఫరెన్స్ ఏంటి, ఇంకా ఈ రెండు శారీల మధ్య గొడవ ఏంటి, నేను చాలా హ్యాపీగా చెప్పాలని అనుకున్నాను. కాకపోతే ఇంతలోనే ఇలా జరిగిపోయింది. కనబడుతుందా? స్మూత్గా ఉండడం వల్ల అది కొంచెం ఇదైపోయింది. ఈ శారీని ఏం చేయాలని కూడా అర్థం అవట్లేదు. ఎంత బాగున్న శారీని నా చేతులారా నేనే డ్యామేజ్ చేసేసానని చాలా బాధగా ఉంది. ఇంకా మళ్ళీ కట్టుకోలేని చీరని. సో ఇంకా అయితే ఇంకేం చెప్పలేను నేను. సో ఈ రోజటి వ్లాగ్ అయితే ఇంతే. సో ఇంకా నెక్స్ట్ ఇంకా మంచి మంచి వీడియోస్తో వస్తూనే ఉంటాను. సో ఎవరైనా ఫస్ట్కి నా వీడియోస్ని చూస్తుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్కి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. నాకు ఈ వీడియోస్ ఎలా ఉన్నా నేను ఎందుకు చేస్తున్నానంటే అసలు 3 ఇయర్స్ నుంచి, ఆల్మోస్ట్ 4 ఇయర్సే అవుతుంది. 4 ఇయర్స్ నుంచి నేను వీడియోస్ చేస్తున్నా. కాకపోతే కంటిన్యూస్గా నేను వీడియోస్ అయితే పెట్టట్లేదు. ఈ 2 మంత్స్ నుంచి అయితే నేను కంటిన్యూస్గా వీడియోస్ అయితే చేస్తున్నాను. మా అమ్మకి చాలా ఇష్టం. నేను ఏది ప్రతి ఒక్క వీడియో చేసినా మా అమ్మకి ఫోన్ చేసి, అమ్మ నేను ఇలాంటి వీడియో చేశాను చూసావా అని అడిగేదాన్ని. నా దగ్గర ఫోన్ ఎక్కడుందమ్మా నేను చూడడానికి, ఇంకా నీ తమ్ముడు ఏమైనా నాకు చూపిస్తాడా, మీ నాన్న ఏమైనా నాకు చూపిస్తారా, ఇంకా వాళ్ళంతటికి వాళ్ళు వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు, ఇంకా నేను ఎలా చూడడం అంటే అని అనేది. ఇంకా పోతే ఊరికి వెళ్ళినప్పుడు నేనే నా ఫోన్లో చూపించేదాన్ని. ఒక పక్క నుంచి అన్ని వీడియోస్ చూసేది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది. ఇక అడిగేది మా అమ్మ, ఏమైనా ఇన్కమ్ వస్తుందా అని. లేదమ్మా ఇంకా సబ్స్క్రైబర్స్ రావాలి, వాచింగ్ అవర్స్ రావాలి, అప్పటిదాకా కుదరదు అంటే, సో నువ్వు కంటిన్యూస్గా వీడియోస్ పెడితేనే కదా గ్రో అన్నది ఉన్నది. ఏదైనా ఒక్కసారి నువ్వు స్టార్ట్ చేసావంటే అది నీకు అంటే బెనిఫిట్ ఏదైనా లాభం వచ్చేంత వరకు నువ్వు ఖచ్చితంగా చేయాలి, లేకపోతే నీకు ఏదైనా గ్రో అన్నది ఎలా ఉంటుంది అని మా అమ్మ చాలాసార్లు చెప్తుండే. సో ఇంకా దానిలో కూడా నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది యూట్యూబ్ నాకు గ్రో అవ్వాలి అని, యూట్యూబ్ ఛానల్ ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి. సో ఇంకా అయితే అది మీ చేతుల్లోనే ఉంటుంది, మీ సపోర్ట్ ఉంటేనే నేను గ్రో అవ్వగలను. వాళ్ళ వీడియోస్ వీళ్ళ వీడియోస్ చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను, అయ్యి ఇంకా వీడియోస్ అయితే పెడుతున్నాను. కాకపోతే నా దగ్గర వీడియోస్ తీయడానికి ఏది క్లారిటీగా లేదు, ఇంకా అంత వస్తువులు కూడా నా దగ్గర లేదు. నా దగ్గర ఉన్న కెమెరాతోనే, నా దగ్గర ఉన్న ఫోన్లోనే నేనైతే వీడియో తీసుకుంటూ ఉంటాను. మా ఆయన ఉన్నప్పుడు మా ఆయన ఫోన్లో తీసుకుంటాను. ఇంకపోతే మా ఆయన కూడా హెల్ప్ చేస్తాడు, మా ఆయన సపోర్ట్ కూడా నాకు ఉంది, లేకపోతే వీడియోస్ తీయడానికి కుదరదు. సో ఇంత మనసులో పెట్టుకుని నేనైతే వీడియోస్ తీస్తున్నాను. ఇంకా ఖచ్చితంగా గ్రో అన్నది ఉంటుంది, ఇప్పుడు కాకపోతే ఇంకొకసారైనా లేదా ఇంకో 1 ఇయర్లో అయినా నేను గ్రో అవుతానన్న ఆశతోనే చేస్తున్నాను. అంటే ఇప్పుడు మనము వీడియోస్ చేస్తూనే ఇంట్లోనే ఉండిపోవాలని లేదు. సో వీడియోస్ కోసమే ఇంట్లో ఉండిపోతే ఇంకా లైఫ్ అన్నది ముందుకు సాగదు. దాంతోపాటు మనకి వేరే ఏదైనా కూడా ఉండాలి. సో రోజుకు ఒకటో రెండో షార్ట్ వీడియోస్ వేసుకుంటూ ఇలా 3 డేస్కి ఒక్కసారి, 5 డేస్కి ఒక్కసారి అయితే నేను ఇలా లాంగ్ వీడియో సండే సండే అయితే పెట్టుకుంటూ ఉన్నాను. సో ఇంకా మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా రావాలి. ఇంకా ఈ 2 శారీల గురించి మీ దగ్గర ఏమైనా ఉంటే చెప్పండి. ఇంకా పోతే ఈ డ్యామేజ్ అయిన శారీని ఏం చేస్తే నేను మళ్ళీ రీయూజ్ చేసుకోగలను అన్నది కూడా మీ దగ్గర ఏమైనా ఐడియా ఉంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా నా దగ్గర షేర్ చేయండి. ఇంకా పోతే ఈ వీడియోని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. బాయ్ బాయ్, నమస్తే.